Hello hi నమస్తే, welcome back to our channel Hanshus kitchen. ఈరోజు మన ఛానల్లో కాకరకాయ వెల్లుల్లి కారం ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా కాకరకాయలని పీల్ చేసేసుకొని దాంట్లో ఉప్పు పసుపు వేసుకొని బాగా నీట్గా వాటర్ వచ్చేంత వరకు ఎక్కువసేపు కలిపి తిప్పుకోవాలి. నేను చూపించే విధంగా కడుక్కోండి. ఎక్కువ రెండు కలిసేలాగా మిక్స్ చేస్తే వాటర్ అనేది మనకి దాంట్లో నుంచి రిలీజ్ అవుతుంది. ఒక 10 to 15 minutes అనేది పక్కన పెట్టే ఇప్పుడు 15 మినిట్స్ అయిపోయిన తర్వాత మనము ఫ్రైకి ఒక 5 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను నేను. ఎక్కువ డీప్ ఫ్రై కాకుండా 5 స్పూన్స్ ఆయిల్తో చాలా నీట్గా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ముందుగా మనం కలిపి పెట్టుకున్న కాకరకాయల్ని గట్టిగా పిండేసేసి అప్పుడు మనం ఫ్రైకి వేసుకోవాలి. ఆ వాటర్ అంతా చూసారు కదా, ఎంత వాటర్ అయితే వచ్చిందో అదంతా పిండేస్తే చేదు అనేది అయితే పోతుంది. బాగా ఫ్రై చేసుకోవాలి. ఈలోపు మనం దీంట్లో కారం ప్రిపేర్ చేసేసుకుందాము. వెల్లుల్లి కారం నేనైతే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నాను. 5 టేబుల్ స్పూన్స్ కారం తీసుకున్నాను. ఎందుకంటే ఈ కారం ఏ తాలింపుల్లోకైనా వేసుకోవచ్చు, బాగుంటుంది. 5 టేబుల్ స్పూన్స్ కారంలోకి 1.5 టేబుల్ స్పూన్ ఉప్పు అయితే వేసుకున్నాను నేను. మీరు ఉప్పు తక్కువ తినాలి, 1 టేబుల్ స్పూన్ వేసుకుని తర్వాత అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ రెండు వేసుకొని బాగా ఉప్పు కారంలో కలిసేలాగా దంచుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి 1 స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. అది కూడా కలిపి బాగా దంచుకోవాలి మెత్తగా. ఇప్పుడు ఈ 5 స్పూన్ల కారంకి 10 నుంచి 15 వెల్లుల్లి పొట్టు తీయకుండా వేసుకొని బాగా దంచుకుంటున్నాను. ఎందుకంటే వెల్లుల్లి వేసి దంచుకుంటే బాగా ముద్దయిపోతుంది. పొడి పొడిగా ఉంటే అంత టేస్ట్ ఉండదు. ఇట్లా కొంచెం ముద్దగా దంచుకోండి, బాగుంటుంది. అది నార్మల్ అన్నంలోకి నెయ్యి వేసుకున్నా కానీ ఈ పొడి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా, ఇట్లా తెల్లగడ్డలన్నీ వేసేసరికి ఇలా వచ్చేసింది బాగా గట్టిగా. చూసారా ఎంత ఎర్రగా ఉందో కారం. ఇప్పుడు దీనిని మనము ఫ్రైలోకి యాడ్ చేసుకోవాలి. ఇందాక మనం చూపించాం కదా, ఈ 5 టేబుల్ స్పూన్స్ ఆయిల్తో ఇలా అయితే ఫ్రై అయింది. ఇంచుమించు 20 మినిట్స్ టైం అయితే పట్టింది. ఇప్పుడు దీంట్లోకి లాస్ట్లో ఒక ఆనియన్ అనేది అయితే యాడ్ చేసుకున్నాను. ఆనియన్ ఎందుకు యాడ్ చేసుకుంటామంటే, ఆనియన్ యాడ్ చేస్తే కొంచెం చేదు ఉండదు, అన్నంలో కలుపుకోవడానికి కూడా బాగుంటుంది. నెక్స్ట్ ఇప్పుడు ఫైనల్గా కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకున్నాను. ఆ రెండింటిని బాగా ఫ్రై చేయాలి. కరివేపాకు అంతా బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం రోట్లో దంచుకున్నాం కదా వెల్లుల్లి కారం, అది ఇప్పుడు దీంట్లో కొంచెం కొంచెంగా వేసుకొని కాకరకాయకంతా పట్టేలాగా కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువ వేసుకుంటే కారం ఎక్కువైపోతుంది.
ఉప్పు దీంట్లో నేను యాడ్ చేయలేదు, ఎందుకంటే పొడిలో ఉప్పు వేసున్నాము, కాకరకాయ కలిపేటప్పుడు ఉప్పు వేసున్నాము. సో ఉప్పు చూసి వేసుకోండి. ఇప్పుడు నాకు కారం కొంచెం తక్కువైంది, అందుకే నేను మరలా వేసుకొని ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. అంతే అండి, దొండకాయ ఫ్రై కానీ కోడిగుడ్డు కానీ ఇట్లా ఏదైనా సరే ఈ పొడి యూజ్ చేసుకొని ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువగా స్పైసీ లవర్స్కి అయితే చాలా నచ్చుతుంది. కాకరకాయ కూడా చేదు ఉండదు. ఫైనల్గా నా దగ్గర ఎండుమిర్చి, ధనియాలు, వేరుశనగపప్పు ఇవన్నీ కలిపిన పౌడర్ ఉండింది, అది యాడ్ చేశాను. ఇంకొంచెం టేస్ట్ వస్తుందని. అది ఆప్షనల్, మీకు నచ్చితే యాడ్ చేసుకోండి, లేదంటే లేదు. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ వెల్లుల్లి కారం అయితే రెడీ అయిపోయింది. ఖచ్చితంగా ఇది మస్ట్ ట్రై రెసిపీ, చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.